ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు తీరును వ్యతిరేకిస్తూ తిరువూరు నియోజకవర్గం చిట్యాల గ్రామ తెలుగుదేశం నాయకులు ఆందోళనకు దిగారు. విజయవాడ ఆయుష్ ఆసుపత్రి ప్రాంగణంలో ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు. ఎమ్మెల్యే వద్దు, చంద్రబాబు ముద్దు అంటూ నినాదాలు చేశారు. ఎమ్మెల్యే అనుచిత వ్యాఖ్యలతో తన భార్య ఆమె ఆత్మహత్యకు యత్నించారని సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాసరావు మండిపడ్డారు. 30 ఏళ్లుగా పార్టీ కోసం పనిచేసిన తనను సస్పెండ్ చేస్తానంటూ ఎమ్మెల్యే బెదిరిస్తున్నారని సర్పంచ్ వాపోయారు. అధిష్టానం స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
మమ్మల్ని టార్గెట్ చేసి అతను మీడియాలోనే అతను ఫోన్లోనే వీడియో తీసి అతను మాట్లాడింది అన్ని ఛానల్స్ అతనే పెట్టుకొని మమ్మల్ని పరువు తీసి మా మిస్సెస్ చనిపోయే స్థితికి తీసుకొచ్చాడు మా కుటుంబాన్ని మొత్తాన్ని. అతన్ని మేము అధిష్టానం దృష్టికి, మేము వేరే పార్టీకి వ్యతిరేకంగా వెళ్ళట్లేదు, పార్టీ చెప్పినట్టు నడుచుకోమని చెప్పట్లేదు. బాబు గారి దృష్టికి తీసుకెళ్లాలని మీడియా ముఖంగా మేము అందరికీ తెలియజేస్తున్నాం. ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లాం, రఘురాం గారు జిల్లా పార్టీ అధ్యక్షుల దృష్టికి తీసుకెళ్లాం. నిన్న ఇద్దరు వచ్చారు, పరిశీలకులు వస్తున్నారు. పార్టీలో మేము 30 ఇయర్స్ నుంచి ఉంటున్నాం. ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటుంటే 3 నెలల క్రితం వచ్చి ఇతను మమ్మల్ని సస్పెండ్ చేస్తా బెదిరియటం, నాయకులను కలుపుకుపోవటం, పెద్ద లేదు చిన్న లేదు అందరిని తిట్టడం, గీతల కాడికి పోయే రోజులు కూడా ఈ రోజుల్లో ఎవరూ మాట్లాడట్లేదు. అంత అనసంస్కృతిగా మాట్లాడుతూ బాగా ఇబ్బంది పెడుతున్నారు మా నియోజకవర్గం ప్రజల్ని.